Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండలానికి చెందిన ముగ్గురు విద్యార్థులు నిజాంసాగర్ బ్యాక్ వాటర్స్ లో ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు గల్లంతయి చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ వెంటనే స్పందించి గాలింపు చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. ఈరోజు చనిపోయిన విద్యార్థుల భౌతికాయాలకు నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు.
నిజాం సాగర్ బ్యాక్ వాటర్లో ముగ్గురు యువకులు స్నాన ఈత కొట్టడానికి పోయి దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. చాలా పాపం తల్లిదండ్రులు ఇక్కడ సోమార్పేట నుంచి, సోమార్పేట గ్రామం నుంచి ఒకడే కొడుకు, మరి తిమ్మారెడ్డి నుంచి, ఎల్లారెడ్డి నుంచి చనిపోవడం జరిగింది. నేను కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి జుక్కల్ ఎమ్మెల్యే గారితో కూడా ఫోన్ చేయడం జరిగింది వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇట్లాంటి చిన్న వయస్సులో పాపం తల్లిదండ్రులను బాధించి ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది. ఈతకు పోయి అందులో చిక్కుకొని పోయి ఎటువంటి పరిస్థితుల్లో బయట రాకుండా శవాల్లాగా, మూడు శవాల్లాగా రావడం ఇవాళ సోమవారపేట కానీ, తిమ్మారెడ్డి కానీ, ఎల్లారెడ్డి కానీ విషాద ఛాయలు మండలం మొత్తం కాన్స్టిట్యున్సీ. నాకు తెలవానే పొద్దున ఈ దురదృష్టమైన వార్త నాకు తెలవగానే ఇమీడియట్ గా అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని నేను రావడం జరిగింది. ఇది రేపు ఫ్యూచర్ లో కూడా వచ్చే యువకులకు కూడా ఎటువంటి జరగకూడదని చెప్పి నేను కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి సంగారెడ్డి అక్కడ నుంచి జుక్కల్ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి తప్పకుండా వీళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం కానీ పేదలకు చేయడానికి ప్రభుత్వం తరపు నుంచి నేను ముందుండి చేపిస్తానని చెప్పి మీ ఎమ్మెల్యేగా నేను మదన్ మోహన్ గారు చెప్తాను. Bad luck.